Navata Tv వార్తలకు స్వాగతం. ఇవాళ ముఖ్యమైన విశేషాలు: రాజ్యసభలో దద్దరిల్లినటువంటి వాగ్వివాదాలు, వాయిదాలు. ధన్ఖడ్పై అవిశ్వాసంతో రాజ్యసభలో ప్రతిష్టంభన. కళ్యాణ్ బెనర్జీ వ్యాఖ్యలతో స్తంభించినటువంటి లోక్సభ. భాజపా సభ్యులకు త్రివర్ణ పతాకాలు, గులాబీలు. రాహుల్ గాంధీ వినూత్న నిరసన. ఇది ఎందుకు వచ్చింది? రెండు వేర్వేరు అంశాలపై పార్లమెంటు ఉభయ సభలకు బుధవారము అంతరాయం తప్పలేదు. చైర్మన్ జగదీప్ ధన్ఖడ్పై అవిశ్వాసాన్ని ప్రతిపాదిస్తూ విపక్షాలు ఇచ్చినటువంటి నోటీసుల మీద రాజ్యసభలో అధికార పక్ష అధికార పక్షం భగ్గుమంది. అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు కదా. పక్షపాత ధోరణితో ధన్ఖడ్ వ్యవహరిస్తున్నట్టు, దానివల్ల మరో మార్గం లేక ఈ విధంగా చేయాల్సి వచ్చింది అని విపక్షాలు. రాజ్యసభ ఒకసారి వాయిదా పడి తిరిగి సమావేశమయ్యాక రాజ్యసభ పక్ష నేత జేపీ నడ్డా మాట్లాడుతూ, దేశాన్ని అస్థిరపరచాలని బిలియనీర్ జార్జి సోరోస్తో కుమ్మక్కై కాంగ్రెస్ పనిచేస్తుందని ఆరోపించారు. అదేవిధంగా దానిపై చర్చ జరగాలన్నారు. కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీకి సోరోస్తో ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీల నుంచి దృష్టి మళ్లించేందుకే అవిశ్వాస నోటీసులు ఇచ్చారని నడ్డా ఆరోపించారు. అదేవిధంగా సభలలో బయ సభ లోపల బయట కూడా చైర్మన్ను కాంగ్రెస్ గౌరవించట్లేదని, సభాపతి నిర్ణయాలను విమర్శిస్తోందని విరుచుకుపడ్డారు అధికార పక్షం. లోక్సభలో ప్రశ్నోత్తరాలు శూన్యగంట కొనసాగినా ఆ తర్వాత కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియాను ఉద్దేశించి తృణమూల్ సభ్యుడు కళ్యాణ్ బెనర్జీ చేసిన వ్యక్తిగత వ్యాఖ్య వివాదంపై దారితీసింది. ఆ వ్యాఖ్యను రికార్డుల నుంచి తొలగిస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు. ఇది ఈ విధంగా ఉండగా మన రాష్ట్రంలో నిర్మాణాలను అనుమతులా లేకపోతే బహుమతులా ఏదందామో తెలుసుకోలేము. నిర్మాణాలను కూల్చివేసేనందు వేసినందుకు నష్టపరిహారాన్ని అధికారుల నుంచే రాబట్టాలి అనేది ఒకటి. మరి అభ్యంతరకరమైనటువంటి స్థలాలకు, ఆ ల్యాండ్స్కి అనుమతులు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు కూలగొట్టాలి అనేది ఇక్కడ ప్రశ్నార్థకం. మరి పాలకులు దీన్ని ఆచితూచి అనుమతులు ఇవ్వాలి. ఏదో టేబుల్ మీద నుంచో కింద నుంచో వస్తున్నాయని అనుమతులు ఇవ్వడము సమంజసం కాదు కదా. కాబట్టి ఈ అక్రమం అని తెలిసి అనుమతులిచ్చి ఆ తర్వాత అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేస్తే అధికారులే నష్ట పరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేయాల్సి ఉంటుందని హైకోర్టు గట్టి హెచ్చరిక చేసింది. నిజమే కదా, హైకోర్టును తూచా తప్పకుండా మరి మనం సమర్థించాల్సిందే. అనుమతులు ఇవ్వద్దు, ఇచ్చిన తర్వాత కూలగొట్టొద్దు. సరైన క్రమమైనటువంటి ల్యాండ్ అవుతే అనుమతులు ఇవ్వాలి, లేదా తిరస్కరించాలి. మరి హైకోర్టు ఇచ్చిన తీర్మానం కరెక్టే హెచ్చరిక. అదేవిధంగా అలాంటి అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ప్రస్తుతం ఆదేశాలు కూడా జారీ చేశామని, ఇకపై అక్రమ నిర్మాణ నిర్మాణాల కూల్చివేతల వ్యవహారంలో వాటికి అనుమతులిచ్చిన అధికారుల ఆస్తుల జప్తునకు ఆదేశాలు జారీ కూడా చేయాల్సి ఉంటుందని వ్యాఖ్యానించింది కోర్టు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలము నర్కుడ గ్రామంలోని మంగర్సికుంట ఎఫ్టిఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలకు నిర్మాణాలను తొలగించాలని ఇరిగేషన్ అధికారులు ఇచ్చిన నోటీసులను సవాలు చేస్తూ సచిన్ జైస్వాల్ మరో ఇద్దరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానికి జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి బుధవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ నీటిపారుదల శాఖ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ నెల నాలుగున గోడకు నోటీసులు కూడా అంటించారనేది మనకు తెలిసి వచ్చింది. ఏడు రోజుల్లో ఎఫ్టిఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలను తొలగించాలని అందులో పేర్కొన్నారు ఆ నోటీసులో. అదేవిధంగా అనుమతులు తీసుకొని నిర్మించుకున్న రేకుల ఇళ్లను కూల్చివేయడానికి ప్రయత్నిస్తున్నారన్నారు. తమ నిర్మాణాల విషయంలో జోక్యం చేసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలి అని హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇకపోతే రాజకీయాలు ఈ విధంగా ఉండగా ఆరోగ్య సమస్యలు, మనం తినే ఆహారం అయితేనేమి, పండించే పంటలైతేనేమి ఏ పద్ధతిలో పండుతున్నాయనే దానికి ఈ రసాయనిక పదార్థాల చేత ఒక వయస్సు రాగానే ప్రతి ముగ్గురిలో ఒకరు కళ్ళు తిరిగి పడిపోతున్నారన్నది నగ్న సత్యం. మలి వయసులో అంటే యాభై ఏళ్ళు దాటితే చాలు మలి వయసు ఇదో ప్రధానమైనటువంటి సమస్యగా మారిపోయింది ఆరోగ్యరీత్యా. అది ఎట్లాగంటే తూలి పడితే తుంటికి ముప్పు, మానసిక దౌర్బల్యానికి దారితీస్తుంది.
కింద పడిపోక పోవడానికి కళ్ళు బై బయలు కమ్మి బయలు కమ్మేటువంటి ప్రక్రియ ప్రక్రియ ఒక ముఖ్య కారణం. అదేవిధంగా ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్ వాళ్ళు దీన్ని అధ్యయనంలో చేసి దీన్ని కనుక్కున్నారు. అప్రమత్తత తప్ప తప్పనిసరి అంటూ senior general physician doctor Praveen Kulkarni గారు మనకు ఈ విషయాలను వెల్లడించారు. కొంచెం డీప్గా వెళ్తే అప్పటికే బీపీ షుగర్లతో బాధపడుతున్నటువంటి ఒక పెద్ద పెద్ద ఆయన, అంటే డెబ్బై ఏళ్ల వయస్సు కలిగినటువంటి పెద్ద ఆయన బాత్రూంలో జారిపడి తలకు బలమైన గాయంతో ఆసుపత్రిలో అత్యవసర చికిత్స పొందాల్సి వచ్చింది. నెల రోజుల పాటు ఐసీయూలో చికిత్స పొందితే గానీ ప్రాణాలతో బయటపడలేరు అనేది ఆ డాక్టర్ల ఆధ్వర్యంలో తేల్చినటువంటి నిర్ణయం. మరి ఇంకొకరు డెబ్బై మూడేళ్ళు ఇంట్లోనే నడుస్తూ పడిపోయారు. అంటే దీని అంటే అన్నిటికీ బాత్రూమ్ ఒకటే కాదు, ఇంట్లో కూడా పడిపోయారు అనేది ఇక్కడ మన ఈ వార్తలు మనకు తెలుస్తుంది. అంటే డెబ్బై మూడేళ్ల వయసు ఉన్నటువంటి ఆ వృద్ధుడు ఇంట్లోనే నడుస్తూ కళ్ళు తిరిగి పడిపోవడం, ఈ కళ్ళు ఎందుకు తిరుగుతున్నాయనేది అధ్యయనం చేస్తున్నారు. ముందుగా మనం చెప్పుకున్నాము, senior general physician doctor Praveen Kulkarni అధ్యయనం చేస్తున్నారు. ఈ విధంగా వెన్నుపూసకు బలమైన దెబ్బ తగలటంతో ఆరు వారాల పాటు మంచానికే పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా పూర్వం మాదిరిగా పనులు చేయలేకపోవడం అనేది ఇక్కడ యథార్థం. ఒరిజినాలిటీ అయితే రాదు కదా, కింద పడి నడుమిరగడము, ఏదో బోన్ ఇరగడము జరిగితే ఒరిజినల్ ఆరోగ్యం స్వస్తి చేకూరదు కదా అనేటువంటి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం తీసుకున్నటువంటి పదార్థాలు, తిన్ తినుబండారాలు, జాగ్రత్తలు అవన్నిటిని కూడా మనం వయస్సును దృష్టిలో పెట్టుకొని మనము సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఈ జాగ్రత్తలు తప్పక పాటించాలి, ఆరోగ్య సూత్రాలు పాటించాలని కోరుకుంటూ ఇవాల్టి వార్తలతో నమస్తే. రేపటి వార్తల్లో కలుద్దాం. నమస్తే. అయిపోయింది కదా, ఇంకా ఇంకేముంది?